నిర్దాక్షిణ్యంగా తీయాలి తాట.
మరి ఆ చెవులు కోసిన ఘటన గురించి ఏం చెప్తారమ్మా మీరు?
అది అదే మరి నేను చెబుతున్నా, ఇదేమో ఇది కూడా ఉంచుకున్నాడు కోసం చేసింది. ఇది మొగుడు కాడ ఉండలేదు, వాడు పిల్లం కాడ ఉండలేదు. ఈ రెండింటిని కలిపితే కానీ ఈ రెండు ఎన్నాళ్ళు సంసారం చేస్తాయో తెలుస్తుంది. అట్టుండరుగా. ఏం కాసేపు ఐదు నిమిషాలు పది నిమిషాలు అంతే. రయ్యమ్మ మూడు కాడ ఉన్నట్టు ఉండరు ఆడోళ్ళు, అట్టాటి ఆడోళ్ళు. అట్టాటి మగవాళ్ళు కూడా పిల్లం కాడ ఉన్నట్టు ఉండరు కదా రయ్యమ్మలు. పది నిమిషాలు ఐదు నిమిషాలే ఉంటే తెలిసిపోద్ది, వాళ్ళు రంగు బయటపడుద్ది.
అంటే భర్త వీళ్ళు వీళ్ళు పర్మనెంట్ ఉండరు కదా, భర్త కదా జీవితాంతం ఉండేది. వీళ్ళ కోసం కొద్ది కాలం కోసమే కదా వీళ్ళు ఇదంతా చేస్తున్నారు. మరి తర్వాత అలాంటి జీవితం ఉండదు కదా, ఎందుకట్లా?
ఉండదు, కుక్క కన్నా ఏనంగా బతకాల అంతే. వాళ్ళు అట్టటి వాళ్ళే ఒంటరిగా ఉండి మాకు ఇన్ని విషయాలు బతుకులు కావాలని సమాజాన్ని నాశనం చేసేది. సమాజాన్ని ఇప్పుడున్న యువతను నాశనం చేసేది అట్టటి వాళ్ళే. ఆ రెచ్చగొట్టి ఇంకేముంది, బతకడానికి భవిష్యత్తు లేదు, సంపాదించుకోవడానికి రెక్కలు రావు, సుఖ సుఖానికి మరుగుతారు, మేకప్లకి అవన్నిటికి కావాలి. అయ్యా అని చెప్తే ఎవరిని ఒకటి ముంచితే గానీ వస్తాయి.
మరి ఇప్పుడు భర్త చెవులు కోసినట్టు మరి అది ఎవరితోటి పోయిందో అతని చెవులు కూడా పోయేదంటారా?
పోతుంది. వాడికి సిగ్గుంటే ఇప్పుడు వీడి చెవులో కోసినప్పుడు వాడి చెవులు ఎందుకు పోయేదు? వాడి ఆల్రెడీ ముందే కోసే వాడు ఎమ్మట పోతుంది. వాడికి ఆ సిగ్గు తెలియట్లే.
సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలమ్మా మీరు?
ఎలాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలే పడాల. గవర్నమెంట్ చూసుకోవాలా, స్పాట్ లో ఇయ్యాల్సిందే.
స్పాట్ లో ఇవ్వాలి వాళ్ళకి, వన్ వీక్ లోపు పంపించాలి అసలు.
సరే,
ఇయ్యాల్సింది ఇస్తేనే మన సమాజం మారుతుంది అనమాట.
చెప్పమ్మా, ఏం కాదు.
ఓకే.
వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడు దేనితో అయితే శిక్షించారో వాళ్ళకి కూడా అదే, దానికి కూడా రెండు చెవులు పోయాలి. ఈయన కూడా కట్టేసి సెలవాలి, ఈయన కూడా కట్టేసి కొట్టి దేశం మొత్తం చూపియాలి, ఇంకొకటి భయం పుట్టు.
అంటే ఒక లేడీని అంతగానో అంత కిరాతకంగా కొడుతుంటే కూడా ఎదురు చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆపలేకపోయారు. ఎట్లా చూడొచ్చు? వాళ్ళకని చెప్తారు మీరు?
యాప్లేకంటే అయ్యా మీకు తెలియదు, ఓళ్ళల్లో ఓళ్ళల్లో మీకు తెలియదు, మనిషి ముందర ఒక కోత కొత్తరు, మనిషి వెనక మళ్ళీ ఒక కోత కొత్తరు. ఒక కుటుంబం నాశనం అయిపోతుంటే ఇంకొకటి పక్క నుండి నవ్వుతుడు, ఇంకొకటి ఇంకొక పళ్ళు వేసేవాళ్ళే కానీ ఎదిరించి ఆపేవాళ్ళు ఎవరు లేరు. ఇవాళ రేపు న్యాయం న్యాయం చెబితే అసలు న్యాయం చెప్పినోడు వింటారా? నిజం చెప్పినోడు ఎంట్రా? వాడు ఏమంటారా? ఒక పది మంది అయిన ఉంటారా? ఉండరు. వాడిని అసలు మెచ్చరు. ఇరవై నాలుగు గంటలు మాయకతలు చెప్పే వాళ్ళు అయితేనే నచ్చుతారు.
పొరపాటున అట్లా కొట్టి ఆమె చనిపోతే ఏంటి పరిస్థితి? ఆమె చని
చచ్చిపోతే వాడిదేం పోయింది, ఆమె పోద్ది, ఆ పిల్లలు రోడ్డు మీద కొత్తరు, నలుగురు పిల్లలు ఉండరంట, ఆమె చచ్చిపోద్దండి.
ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు.
ఆమెకు అసలు ముక్తి లభించినట్టే, మొగుడు చేతిలో పోతే ముక్తి లభించినట్టే, కానీ వీడుకుంటుంది నరకం.
సో పోలీసు సో పోలీసులు తీసుకెళ్లారు. మరి వాడికి కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలంటారా మరి పోలీసు వాళ్ళు?
ఆ ఇయ్యాల్సిందే, ఖచ్చితంగా ఇయ్యాల్సిందే. ఇదే ట్రీట్మెంట్ ఇయ్యాలి, జనాలకు చూపియాలి.
మరి
వాడికి ఇచ్చే ఎట్టుండాలంటే వాడికి ఇచ్చేది ఘోరాతి ఘోరంగా ఉండాలి, చూపియాలి. ఇంకొక మగవాడికి భయం పుట్టాలి. ఆడ చేసినా కూడా ఇంకొక ఆడదానికి భయం రావాలన్నమాట ఒంటి మీద.
మరి ఇలా భార్యలను వేధించే భర్తలకు ఏం చెప్తారు మీరు?
వాళ్ళకా వాళ్ళకి సిగ్గు శరం కనుక ఉంటే, బుద్ధి ఉంటే, ఏ నువ్వు ఇంట్లో ఎత్తడ కొట్టలేవు కానీ బయట తిరిగి కొడతావు మగోడా, నీకు ఆ సిగ్గుంటే గనక నీ భార్యని నీ పిల్లల్ని చూసుకుంటావు. ఎంత మంది కోసం కొట్టలేవు. అది నిన్న ఎన్నాళ్ళు సాకుతురా పోయి అసలు ఏం సంపాదకుండా ఏం చేయకుండా ఎదురు కూర్చోపో, మూడో రోజు నీ నీ గుర్తుకు వచ్చి చేతిలో పెట్టి పక్కకు పోతుంది. అప్పుడు తెలుస్తుంది నీకు భార్యలో పిల్లలు ఇలువా, నీ ఇల్లు ఇలువా.